గణేశాయ నమః, గాయత్రీదేవ్య నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశయులందరికీ కూడా నమస్కారం. ఆగస్టు నెలలో ద్వాదశ రాశుల వారి యొక్క మాస ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. అయితే ఈ మాసంలో వచ్చేటటువంటి పర్వదినాలు ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇరవై ఏడో తారీఖు అంటే మనకి ముఖ్యంగా ఏంటంటే ఈ జూలై ఇరవై ఏడో తారీఖు సోమవారం రోజు దూర్వ గణపతి వ్రతం చాలా విశేషం. ఈ ఎవరైతే దూర్వ గణపతి వ్రతం చేస్తారో వాళ్ళకు ఉండేటటువంటి సమస్త కోరికలు నెరవేరుతాయని. జూలై ఇరవై ఎనిమిదో తారీఖున సోమవారం వచ్చే దూర్వ గణపతి వ్రతం ఎలా చేసుకోవాలో తెలియకపోయినా, మీకు పూజలు దొరకకపోయినా ఇబ్బంది పడకుండా ఈ దూర్వ గణపతి వ్రతం ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది కాబట్టి ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు దూర్వ గణపతి వ్రతం వస్తుంది. ఆ వీడియోని ఎదురుగుండా పెట్టుకుని మీరు ఆ వ్రతం చేసుకోవచ్చు. ఇక రెండవది ప్రధానమైనటువంటిది ఏమిటంటే కనుక మనకి శ్రావణ మాసం వస్తుంది. ముఖ్యంగా ఈ జూలై ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి మనకి శ్రావణ మంగళవారాలు ప్రారంభమవుతున్నాయి. సాధారణంగా ఈ శ్రావణ మాసం వచ్చిందంటే ప్రతి ఇంట్లోనూ ప్రతి స్త్రీ కూడా తన సౌభాగ్యం కోసం, దీర్ఘ సౌమంగళ్యత్వం కోసం ఖచ్చితంగా ఆచరించేటటువంటి వ్రతం ఏదైనా ఉంది అంటే కనుక అది శ్రావణ మంగళగౌరి వ్రతం. ఖచ్చితంగా ఈ నాలుగైదు వారాలు కూడా ఈ శ్రావణ మాసం వచ్చేటటువంటి ప్రతి మంగళవారం ఈ ఈ యొక్క నోమును వస్తారు. అయితే ఈ సమయంలో బ్రాహ్మణులు దొరక్క, పూజ ఎలా చేసుకోవాలో తెలియక ఇతర దేశాల్లో ఉండేవారు చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారి గురించే ఈ శ్రావణ మంగళగౌరి వ్రతాన్ని కూడా ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి పూజా విధానాన్ని అంతా కూడా మీ వీడియోగా తయారు చేసి దానికి సంబంధించినటువంటి వీడియో లింకు కింద డిస్క్రిప్షన్లో ఉంది. చక్కగా ఆ రకంగా కూడా మీరు ఆ వీడియో చూస్తూ వ్రతాలు చేసుకోవచ్చు. ఇక ప్రధానమైనటువంటిది, ఇంకా ప్రధానమైనటువంటిది ఏమిటంటే కనుక శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం ఇంకా ప్రాశస్త్యం. ఎవరి ఇంట్లో అయితే సౌభాగ్యం కావాలో, ఐశ్వర్యం కావాలో, ధనంతో తొలతోగాలో, సకలైశ్వర్య భోగభాగ్యాలు కావాలో, అప్పుల బాధల నుంచి బయటపడాలో, దరిద్రం నుంచి బయటపడాలో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఆచరించేటటువంటి వ్రతం వరలక్ష్మి వ్రతం. అయితే ఈ వరలక్ష్మి వ్రతం కూడా జూలై ఇరవై ఏడో తారీఖున మొట్టమొదటి రోజే వచ్చింది. మళ్ళీ ఆగస్టు ఒకటో తారీఖున, ఆగస్టు ఎనిమిదో తారీఖు, ఆగస్టు పదిహేనో తారీఖు, ఆగస్టు ఇరవై రెండో తారీఖు వరుసగా ఐదు శుక్రవారాలు వచ్చాయి ఈ సంవత్సరం. అదృష్టం కాబట్టి చాలామంది ఐదు శుక్రవారాలు చేస్తూ ఉంటారు, కొంతమంది పౌర్ణమి ముందుగా వచ్చే వారాలు చేస్తూ ఉంటారు. ఏది ఏమైనా కూడా ఐదు వారాలు చేసుకోవడం కూడా విశేషమే. సరే, మీ ఓపిక అది. ఏది ఏమైనా సరే ఈ వరలక్ష్మి వ్రతాలకు కూడా బ్రాహ్మణులు దొరక్క పూజ ఎలా చేసుకోవాలో తెలియక ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారి గురించి ఈ వరలక్ష్మి వ్రతాన్ని కూడా మీకు వీడియోగా తయారు చేసి మంత్రాలతో సహా కథతో సహా వాటికి సంబంధించినటువంటి వీడియో లింకులు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. కాబట్టి చక్కగా ఆ వీడియోని ఎదురుకుండా పెట్టుకుని వీడియో చూస్తూ మీ ఇంట్లో మీరే మీ చేత్తోటి వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చు సునాయాసంగా, మీకు పూజారులు దొరకకపోయినా అని తెలియజేస్తూ, కాబట్టి చక్కగా ఆ వీడియోని వినియోగించుకోండి వీడియోలు. ఇక ఆగస్టు పన్నెండో తారీఖున మంగళవారం రోజున సంకటహర చతుర్థి వచ్చింది. చాలా విశేషం. ప్రస్తుత కాలంలో ఈ సంకటహర చతుర్థి వ్రతం చేయడం వల్ల ఎంతో గొప్ప గొప్ప ఫలితాలు, ఎన్నో రకాల సమస్యలు ఈతిబాధలు పోవడం చూస్తూ ఉన్నాం. చాలా పట్టు. అయితే ఈ సంకటహర చతుర్థి వ్రతం చేసుకుందాం అనుకున్నా కూడా దానికి సంబంధించినటువంటి వీడియో లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఉంది. కాబట్టి చక్కగా వీడియోలు వినియోగించుకుని మీ ఇంట్లో ఈ పూజలు వ్రతాలు చేసుకుని భగవతానుగ్రహానికి సంపూర్తిగా పాత్రలు అవ్వాల్సిందిగా ముందుగా తెలియజేస్తూ, ఇక ఈ నెలలో వచ్చేటటువంటి గ్రహస్థితి ఏమిటి అనే విషయం తెలుసుకుందాం. ముఖ్యంగా రవి ఆగస్టు పద్దెనిమిదో తారీఖు వరకు కర్కాటకంలో ఉండి తదుపరి సింహంలోకి ప్రవేశం చేస్తున్నాడు. కుజుడు ఈ నెల అంతా కూడా కన్యారాశిలోనే ఉంటాడు. బుధుడు ఈ నెల ఇరవై ఏడో తారీఖు వరకు కూడా కర్కాటకంలో ఉండి తదుపరి సింహంలోకి ప్రవేశం చేస్తాడు. శుక్రుడు ఈ నెల పంతొమ్మిదో తారీఖు వరకు కూడా మిథున రాశిలో ఉండి తదుపరి కర్కాటక రాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. శని ఈ నెల అంతా కూడా మీనరాశిలోనే ఉంటాడు. రాహు ఈ నెల అంతా కూడా కుంభరాశిలోనే ఉంటాడు. కేతువు ఈ నెల అంతా కూడా సింహరాశిలోనే సంచరం చేస్తూ సంచరిస్తూ ఉంటాడు. కాబట్టి ఈ కారణం చేత, అంటే ఈ గోచార గ్రహతులు ఈ రకంగా ఉన్న ఉన్న కారణం చేత ద్వాదశ రాశుల వారికి కూడా ఈ మాసం ఎలా ఉండబోతుందో చూద్దాం. ఇక కన్యారాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ నెలలో మీ గోచార గ్రహగతులు చూసుకున్నట్లయితే కనుక కొంచెం గోచారం పెద్దగా అనుకూలంగా కనపడటం లేదు. కాబట్టి ఈ నెలంతా కూడా ఖచ్చితంగా దైవ చింతన, గ్రహబలం పెంచుకోవాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా కావలసిన వారితోటి, సోదర సోదరీమణులతోటి, కుటుంబ సభ్యులతోటి, ప్రేమించిన వ్యక్తులతోటి, స్నేహితులతోటే తగాదాలు కనపడుతున్నాయి. మీరు ఎవరినైతే బాగా ఇష్టపడుతున్నారో వాళ్ళతోటి విభేదాలు, మనస్పర్ధలు కనపడుతున్నాయి. ముఖ్యంగా భార్యాభర్తలు కూడా చాలా జాగ్రత్తగా మాట్లాడుకోవాలి. అలాగే ప్రేమికుల మధ్య బ్రేకప్స్ కనపడుతున్నాయి. తల్లిదండ్రులకి పిల్లలకి మధ్య సమస్యలు కనపడుతున్నాయి. మీ ప్రతిభకు తగ్గ గుర్తింపు లేకపోవడం, ఉద్యోగ కార్యాలయాలు అనవసరమైన గొడవలు పెరిగిపోవడాలు, అలాగే ఎక్కడైనా పెట్టుబడులు పెట్టినట్లయితే కనుక వాటి వల్ల సరైన లాభాలు లేకపోవడాలు, ఏదైనా క్రయ విక్రయాలు జరిపేటటువంటి సమయంలో మీరు అనుకున్నంత లాభాలు లేకపోవడాలు, లేదా మీరు అనుకున్న రేట్లకి మీకు కావాల్సినటువంటి వస్తువులు రాకపోవడాలు, భూముల యందు, గృహాల యందు, వస్తువుల యందు, వాహనాల యందు పెట్టేటటువంటి పెట్టుబడుల్లో తప్పుడు నిర్ణయాలు తీసుకోవడాలు, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా పెట్టుబడులు, ఆదాయ వ్యయాలు, ఖర్చుల విషయంలో ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే మీరు ఏదో సంపాదించేద్దామని, ఏదో డబ్బులు పోగు చేసేద్దామని, ఏదో చేద్దామని కొన్ని తప్పుడు నిర్ణయాలు తీసుకుని కంగారుతోటి కొన్ని రకాల తప్పులు చేసి నష్టపోయే పరిస్థితులు కూడా కనపడుతున్నాయి. కాబట్టి సంపాదించడం అవసరమే, డబ్బులు చాలా అవసరమే, కానీ ఖచ్చితంగా నష్టపోకుండా సంపాదించడం చాలా అవసరం. కాబట్టి ఒక ఏదో షేర్ మార్కెట్లోనూ, ట్రేడింగ్లోనూ, లేకపోతే బెట్టింగుల ద్వారాను రకరకాల ద్వారా డబ్బులు సంపాదించేద్దాం అనుకునే మా చేసే ప్రయత్నంలో నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. కష్టపడి సంపాదించాలనుకున్న సంపాదన మాత్రం మీకు నిలబడుతుంది. కాబట్టి కష్టపడి సంపాదించే ప్రయత్నం చేయండి. ఇక బంధువర్గంతో అభిప్రాయ భేదాలు కనపడుతున్నాయి. కాబట్టి ఎవరితోటైనా మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారస్తులకి క్రయ విక్రయాల్లో అనుకున్నంత ఆదాయ లాభాలు అయితే కనపడటం లేదు. అంతంత మాత్రమైనటువంటి వ్యాపార లాభాలే కనపడుతూ ఉన్నాయి. కాబట్టి వ్యాపారపరంగా కూడా క్రయ విక్రయాలు జరిపేటప్పుడు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి. జాగ్రత్తగా ఆలోచించి వ్యాపారాలు చేయండి. ఇక ఓర్పు సహనంతో వ్యవహరించినట్లయితే కనుక మీకు అద్భుతమైనటువంటి యోగ్యతలు, ఆదాయ మార్గాలు, అవకాశాలు వస్తాయి తప్ప కంగారు కంగారుగా ఏదో అయిపోయింది నా జీవితం, ఇంకేదో రావటం లేదు, ఏదో పనవటం లేదు అనేటటువంటి తాపత్రయంతో కనుక మీరు వ్యవహారం చేసినట్లయితే ఎక్కువగా తప్పుడు నిర్ణయాలు తీసేసుకుంటూ ఉంటారు. జాగ్రత్త. ఇక అప్పులు ఇవ్వడం కానీ అప్పులు తీసుకోవడం కానీ ఏది మంచిది కాదు. అయితే ఏదైనా ఫ్యాక్టరీలు, ఇండస్ట్రీలు, కంపెనీలు పెట్టడానికి, భూములు, గృహాలు కొనడానికి అలాంటి వాటికి అప్పులు చేస్తే తప్పు లేదు. కానీ అనవసరమైన వృధా ఖర్చులకి, వాహనాలు, యంత్ర పరికరాలు, లేకపోతే ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్, లేకపోతే భోగపరమైన వస్తువులు ఆన్లైన్ షాపింగ్లో చేయడానికి చేసేటటువంటి అప్పుల వల్ల ఎక్కువ ఇబ్బందులు తలెత్తుతాయి మీకు. కాబట్టి మీ ఎదుగుదల కోరుకునేటటువంటి అప్పులు చేయడంలో తప్పులేదు. మిమ్మల్ని పాడు చేసేటటువంటి అప్పులు చేయడం వల్ల నష్టపోతారు. క్రెడిట్ కార్డు వల్ల కానీ, ఈఎంఐల వల్ల కానీ, వీటి ద్వారా వచ్చేటటువంటి అప్పుల వల్ల కానీ సమస్యలకు గురయ్యే పరిస్థితులు, వాటిని సరిగ్గా కట్టలేని పరిస్థితులు, వాయిదాలు సరిగ్గా కట్టలేని పరిస్థితుల వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక రియల్ ఎస్టేట్ వ్యవహార వ్యాపార విషయాల్లో అనుకున్నంత ఆదాయం కనపడటం లేదు. భూముల మీద, గృహాల మీద పెట్టుబడులు పెట్టేవారు, వాటితో వ్యాపారాలు చేసేటటువంటి వారికి అన్ని పనులు చివరిదాకా వచ్చి చేజారిపోవడం, అవకాశాలు వచ్చినట్టు వచ్చి వెనక్కి వెళ్ళిపోతుండడం, ఏ పని తొందరగా జరగకపోవడం, కస్టమర్స్ని ఆకట్టుకునే విషయంలో ఇబ్బందులు, ఇలాంటివన్నీ కనపడుతున్నాయి. ఒక్కసారి మీ పర్సనల్ జాతకం చూపించుకుని పరిహారాలు చేసుకుంటూ ఉండాలి ఇలాంటి వాటికి. లేదా బలాలు ఉన్నాయో లేదో చూసుకుని వ్యాపార పరంగా కానీ పెట్టుబడుల పరంగా ముందుకు వేయడం మంచిది. అందులోనూ సంతానాల వల్ల కూడా మీకు ఇబ్బందులు, సంతానం పెళ్ళిళ్ళ కోసం కానీ, ఉద్యోగాల కోసం కానీ, వ్యాపారాల కోసం కానీ, వాళ్ళని విదేశాలు పంపడానికి కానీ, లేకపోతే వాళ్ళకి సంబంధించినటువంటి లావాదేవీలు లేదా వాటికి సంబంధించినటువంటి ఏవైనా ఆస్తులు సంక్రమింప చేయడానికి కానీ మీరు తాపత్రయపడతారు. పిల్లల వల్ల సమస్యలు కూడా గురవుతారని చెప్పచ్చు. వాళ్ళ కోసం తాపత్రయం బాగా పడతారు. ఏదేమైనా కూడా తత్తు జాగ్రత్తలు తీసుకోండి. ఎవరైతే స్నేహితులు అనుకుంటున్నారో, కావలసిన వాళ్ళు అనుకుంటున్నారో వాళ్ళే మిమ్మల్ని వాడుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. జాగ్రత్త. ఇక కుటుంబ నిర్వహణ పనులు అంటే కనుక నిర్వహణ బాధ్యతలు, ఖర్చులు అంటే ఇంటికి సంబంధించిన ఖర్చులు, మెయింటెనెన్స్ ఖర్చులు విపరీతంగా పెరిగిపోయే పరిస్థితులు కనపడుతున్నాయి. జాగ్రత్తగా కొంచెం అదుపులో పెట్టుకోవాలి డబ్బులని, ఆదాయాన్ని, వ్యయాలని కూడా. అలాగే స్త్రీలు కూడా చాలా జాగ్రత్తగా నడుచుకోవాల్సిన పరిస్థితి కనపడుతుంది. లేకపోతే మీ మీద చెడ్డ పేరు, చెయ్యని తప్పుకు నిందారోపణలు, రకరకాలుగా మీ మీద గాసిప్స్కి గురయ్యే పరిస్థితులు కనపడుతున్నాయి. జాగ్రత్త. అంటే ఇంటికి వచ్చిన వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా గౌరవించడం కానీ, జాగ్రత్తగా మాట్లాడడం కానీ చేయండి. లేకపోతే మంచి అవకాశాలు చేజారిపోతాయి మీకు. దూరంగా ఉన్న శత్రువులే కదా అని కా మీరు తక్కువ అంచనా వేయకండి. దూరంగా ఉన్న శత్రువులైనా సరే మిమ్మల్ని దెబ్బతీయగలిగే పరిస్థితి కనపడుతుంది. జాగ్రత్త. ఇక వ్యామోహాలకి దూరంగా ఉండాలి. ముఖ్యంగా స్త్రీలు పురుషుల పట్ల, పురుషులకి స్త్రీల పట్ల శారీరక కోరికలు తీర్చుకునే వ్యామోహాలు బాగా పెరిగిపోయే పరిస్థితి కనపడుతోంది. అయితే తప్పు లేదు కానీ అది ఎంతవరకు ఉండాలో అంతవరకు చూసుకోండి. వివాహేతర సంబంధాలకి దూరంగా ఉండడం మంచిది. అలాగే చెడు పనులకి, చెడు పెట్టుబడులకి, చెడు వ్యసనాలకి, చెడు నిర్ణయాలకి, చెడు వ్యక్తులకి కూడా ఖచ్చితంగా దూరంగా ఉండాలి. లేకపోతే దెబ్బతింటారు ఈ నెలలో. ఇక కొన్ని విచక్షణ లేనటువంటి పెట్టుబడులు, విచక్షణ లేనటువంటి ఆలోచనలు, నిర్ణయాలు చాలా దెబ్బతీస్తాయి మిమ్మల్ని. కాబట్టి ఎక్కువ ఆలోచించండి, ఏది కరెక్ట్, మనం చేసే పని కరెక్టా కాదా అనేటటువంటి, లేదా పెద్దల యొక్క సూచనలు, సలహాలు తీసుకోవడానికి ప్రయత్నం చేయండి, లేదా జాతకం చూపించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఏది పడితే తీసుకుంటే దెబ్బతింటారు మీరు. కష్టపడకుండా డబ్బులు రావాలనుకుని చేసే ప్రతి పనిలోనూ దెబ్బతింటారు మీరు. కాబట్టి జాగ్రత్త. ఇక ప్రభుత్వ ఉద్యోగిని ఉద్యోగస్తులకి లేదా ఉద్యోగపరంగా వ్యవహారాలు చేసేటటువంటి వారికి విజిలెన్స్ పరమైనటువంటి సమస్యలు, లేదా సర్వేల వల్ల సమస్యలు, లేదా అధిష్టానం వల్ల సమస్యలు, అధికారాల వల్ల, అధికారుల వల్ల ఇబ్బందులు తలెత్తుతున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది ఉద్యోగపరంగా ఇబ్బందులు కనపడుతున్నాయి. ప్రైవేటు ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా స్వయంకృత అపరాధాల వల్ల మీ తప్పులు మీరే చేసుకోవడం వల్ల, బాధ్యత లేకపోవడం వల్ల, బద్ధకం వల్ల, లేదా చేసే ఉద్యోగాల పట్ల శ్రద్ధ లేకపోవడం వల్ల మీ ఉద్యోగాలు మీరే కోల్పోయే పరిస్థితి కనపడుతుంది. కాబట్టి ఉద్యోగపరంగా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. నోరు జారడం వల్ల కానీ, మాట జారడం వల్ల కానీ గొడవలు పెరిగిపోయే పరిస్థితి కనపడుతుంది, జాగ్రత్త. అనవసరమైనటువంటి కోరికలు పెరిగిపోయే పరిస్థితి కనపడుతుంది, జాగ్రత్త. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని బాగా వేధించే పరిస్థితి కనపడుతుంది. కాబట్టి ఆరోగ్య పట్ల ఎక్కువ శ్రద్ధ పెట్టండి. డబ్బులు విపరీతంగా ఖర్చు అయ్యే పరిస్థితి కనపడుతుంది, జాగ్రత్త. పెట్టుబడులు పెట్టేటప్పుడు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి మీరు. ఇంకా ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరూ కూడా ఉద్యోగాల్లో సమస్యలు, ఉద్యోగాలు పోయే పరిస్థితులు, ధన నష్టము, గృహపరమైనటువంటి సమస్యలు, అక్కడ ఉండేటటువంటి టర్మ్స్ అండ్ కండిషన్స్ ప్రభావము లేదా వీసాలకి సంబంధించినటువంటి ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. మోసాలకు గురయ్యే పరిస్థితి కనపడుతుంది, జాగ్రత్త. నిరుద్యోగులకి సరైన ఉద్యోగ అవకాశాలు లేకపోవడం వల్ల, రాకపోవడం వల్ల మానసిక ఆందోళనకు గురయ్యే పరిస్థితి కనపడుతుంది. ఒక్కసారి జాతకం చూపించుకోండి. వివాహాలు కూడా కుదిరినట్టే కుదిరి వెనక్కి వెళ్ళిపోతుండడం, ప్రేమించిన వాళ్ళతో వివాహం చేసుకుందామంటే ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోవడమా, కుదరకపోవడమా, లేదా మీ ఇద్దరి మధ్య దూరం జరగడమా, ఇలా అనేక రకాల కారణాల చేత ప్రేమించిన వాళ్ళతో వివాహాలు కూడా జాప్యం జరిగే అవకాశం కనపడుతోంది. అలాగే ఎవరైతే పిల్లలు పుట్టని వాళ్ళు పిల్లలు పుట్టాలని ట్రీట్మెంట్లు చేయించుకుంటున్నారో ఐవీఎఫ్ ఐవీఎఫ్ లాంటివి, అలాంటి విషయాలు కూడా ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి. కొంచెం మిస్క్యారేజ్ అయ్యే పరిస్థితులు ఎక్కువ కనపడుతున్నాయి, జాగ్రత్త. జాతకాలు చూపించుకోండి ఒకసారి. పితృ ఈ యొక్క పితృశాపాలు కానీ సర్పశాపాలు కానీ ఉన్నాయా, లేకపోతే ఏదో కుజదోషాలు ఉన్నాయా, లేకపోతే ఏంటి ఏ కారణం చేత పిల్లలు కలగట్లేదు అనేది ఒకసారి జాతక పరిశీలన చేయించుకుని అప్పుడు ఎదరికి వెళితే మీకు సంతానం కలుగుతారు. ఇక ప్రేమికుల మధ్య కూడా అనవసరమైనటువంటి గొడవలు జరగడం, దూరాలు జరిగే పరిస్థితులు కనపడుతున్నాయి. కాబట్టి మాట్లాడుకునేటప్పుడు జాగ్రత్త. సమయానికి నిద్రాహార లేక నిద్రాహారాలు లేకపోవడం వల్ల కూడా సమస్యలకు గురయ్యే పరిస్థితి కనపడుతుంది, జాగ్రత్త. రాజకీయ నాయకులకి ప్రత్యర్థులతో సమస్యలు కనపడుతున్నాయి, జాగ్రత్త. సినిమా, టీవీ, మీడియా రంగాల వారికి ప్రాజెక్టులు ఎంచుకునేటప్పుడు లేదా నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. భార్యాభర్తల మధ్య కూడా ఇంట్లో సమస్యలు, వివాదాలు, ఇరుగు పొరుగు వారితో ఇబ్బందులు, లేదా మీ ఇద్దరి మధ్య చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్లు కనపడుతున్నాయి. కుటుంబపరమైనటువంటి సమస్యల ప్రభావం మీ ఇద్దరి మధ్య రిలేషన్షిప్ మీద పడుతుంది. దానివల్ల దూరం జరిగే పరిస్థితుల్లోనే జాగ్రత్తగా ఉండాలి. వ్యసన పరులు, మద్యపాన వ్యసన పరులకి, ధూమపాన వ్యసన పరులకి శస్త్రచికిత్సలు దాకా పోయే ప్రమాదాలు కనపడుతున్నాయి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. జంక్ ఫుడ్లు, ఫాస్ట్ ఫుడ్లు కూడా తగ్గించుకోవాలి అందరూ. ఇక సమయస్ఫూర్తిగా మాట్లాడడం వల్ల మాత్రం కొన్ని మంచి మంచి అవకాశాలు పొందగలుగుతారు. కాకపోతే మీరు మిమ్మల్ని బాగా ప్రేమించేటటువంటి వారు, అభిమానించేటువంటి వారు ఉంటారు కదా, వాళ్ళతో మాత్రం గొడవలు పెట్టుకోవడం మంచిది కాదు ఈ నెల. ఇక ఒంటరిగా ప్రయాణాలు చేయడానికి ప్రయత్నం చేయకండి. ఎవరో ఒకళ్ళని కూడా వేసుకోవడానికి ప్రయత్నం చేయండి. రాత్రి ప్రయాణాలు కొంచెం జాగ్రత్తగా చేయండి. వ్యసన పరులు ప్రయా ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త. అందరూ కూడా చాలా జాగ్రత్తగా ప్రయాణాలు చేయాలి, ఎందుకంటే ప్రమాదాలు ఎక్కువ కనపడుతున్నాయి. అయితే నిరాడంబరంగా ఉండడానికి విరక్తి ఆలోచనతోటి ఈ నెలంతా కూడా సతమతం అవుతారని చెప్పొచ్చు. అలాగే చెడు స్నేహితుల వల్ల, చెడు సలహాలు ఇచ్చేవారి వల్ల పాడయ్యే పరిస్థితి కనపడుతుంది, జాగ్రత్త. అప్పులు చేయడం వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి. ముఖ్యంగా కొంతమంది ద్రోహులను తెలుసుకోవడం వాళ్ళని నమ్మడం వల్ల మీరు మోసపోతుంటారు. కాబట్టి ఎవరు పడితే వాళ్ళు నమ్మకండి.
అలాగే ఎవరు పడితే వాళ్ళ దగ్గర అప్పుల కోసం ప్రయత్నాలు చేయకండి. అలాగే పరపురుష పరస్త్రీ వ్యామోహాలకి, జోదానికి, కఠినంగా మాట్లాడడానికి, కోపతాప ఆవేశాలకి ఖచ్చితంగా దూరంగా ఉండాలి. ఎందుకంటే కోపంగా మాట్లాడడం వల్ల మీ మనసు పాడవుతుంది, ప్రేమించిన వాళ్ళు దూరం చేసుకుంటారు, జాగ్రత్త. అలాగే నిద్ర విషయంలో, ఆహారం విషయంలో ముఖ్యంగా రాత్రి పెందరాలే పడుకోకపోవడం, సెల్ ఫోన్ చూస్తూ ఉండాలి, సరైన సమయానికి తిన తినకపోవడాలు, ఇలాంటి వాటి వల్ల కూడా సమస్యలు, అనారోగ్య సమస్యలు, దీర్ఘకాలిక రోగాలు వచ్చే అవకాశాలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి టైంకి తినడం, టైంకి పడుకోవడం, వ్యాయామం చేయడం ఖచ్చితంగా చేయండి. బయట ఫుడ్లు, జంక్ ఫుడ్లు మానేయండి. మీరు తీసుకునే చెడు నిర్ణయాల వల్ల కూడా మీ కీర్తి ప్రతిష్టలు తగ్గుతాయి. కాబట్టి మంచి నిర్ణయాలు తీసుకోండి. అక్రమ మార్గంలో డబ్బులు సంపాదించాలని మాత్రం ఎవ్వరూ ప్రయత్నం చేయకండి. ఈ ఈ నెల దెబ్బతింటారు. ముఖ్యమైనటువంటి విషయాలు మర్చిపోవడం వల్ల ఇబ్బందులు ఉన్నాయి, అనాలోచితాలు కనపడుతున్నాయి, తొందరపాటు మనస్తత్వాలు, తొందరగా అప్పులు చేసే గుణాలు, అనవసరమైన పనులు చేసి టైం వేస్ట్ చేసుకోవడాలు, ఇవన్నీ కనపడుతున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీతో కొంతమంది మంచిగా మాట్లాడతారు, మీ సీక్రెట్స్ అన్నీ తెలుసుకుంటారు, బయట పెడుతుంటారు. కాబట్టి ఎవరు పడితే వాళ్ళతో ఏది పడితే అది మాట్లాడకండి. పెద్దవారి మనసుని గాయపరచకండి. పిల్లలతో జాగ్రత్తగా మాట్లాడండి. అలాగే మీ పై యజమానులు లేదా మీకు సంబంధించినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో చాలా జాగ్రత్తగా వ్యవహారం చేయండి. విద్యార్థి విద్యార్థులు కూడా చదువు పట్ల ఏకాగ్రత ముఖ్యం. ఏకాగ్రత లేకపోవడం వల్ల మీకు చదువు మీరు మంచిగా చదివినా అది రావటం లేదు మీకు. కాబట్టి ఏకాగ్రత పెట్టండి. ఇష్టం లేనటువంటి సబ్జెక్టుల విషయంలో ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయండి. ఇష్టం పెంచుకోండి. ప్రేమ వ్యవహారాలకు దూరంగా ఉండాలి. చెడు స్నేహితులకు దూరంగా ఉండాలి. తల్లిదండ్రులు, కాలేజీలో అధ్యాపకులు చెప్పే మాటలు శ్రద్ధగా వినడానికి ప్రయత్నం చేయండి. భవిష్యత్తు గురించి, టెక్నాలజీ గురించి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి, కంప్యూటర్ నాలెడ్జ్ గురించి వీటి పట్ల అవగాహన మాత్రం బాగా పెరుగుతుంది మీకు. ఉద్యోగిని ఉద్యోగస్తులకి అకారణంగా ఉద్యోగంలో సమస్యలు ఏర్పడము, ఉద్యోగ కార్యాలయంలో సహ ఉద్యోగస్తులతో విభేదాలు, ఎంత కష్టపడినా అనుకున్నంత శాలరీలు పెరగకపోవడాలు, లేదా ఉద్యోగ అధికారులతో ఉద్యోగపరంగా ఒత్తిడులకు గురయ్యే పరిస్థితులు కనపడతాయి. జాగ్రత్త. స్త్రీలకి శారీరక అందం పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. కొత్త వ్యక్తులు, కొత్త పరిచయాల వల్ల కొన్ని రకాల వ్యామోహాలకు గురయ్యే పరిస్థితులు కనపడుతున్నాయి. ప్రేమ వ్యామోహాల వల్ల అవి ఇంట్లో తెలియడం వల్ల సమస్యలు కనపడుతున్నాయి. ఇరుగు పొరుగు వారితో తగాదాలు కనపడుతున్నాయి. పరపురుష పరస్త్రీ వ్యామోహాలు కనపడుతున్నాయి. ఉద్యోగపరంగా సమస్యలు కనపడుతున్నాయి. ఆరోగ్య విషయంలో ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యాపారస్తులకి అంతంత మాత్రమే వ్యాపార లాభాలే కనపడుతున్నాయి. పార్ట్నర్షిప్ వ్యాపారస్తులకి స్వల్ప నష్టాలు, వ్యాపారపరంగా మూర్ఖత్వంగా వ్యవహరించడం వల్ల, అనవసరమైన నిర్ణయాలు తీసుకోవడం వల్ల ధన నష్టము, వడ్డీ తాకట్టు వ్యాపారస్తులకి స్వల్ప ఇబ్బందులు కనపడుతున్నాయి. ఏది ఏమైనా కూడా వ్యాపారస్తులతో పాటు అన్ని రంగాల వారు కూడా ఒకసారి మీ పర్సనల్ జాతకం ఎలా ఉందో ఒకసారి చూపించుకోవడము, ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందడుగు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు. అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు అంటే మా పీఠంలో ఉండేటటువంటి బ్రాహ్మణులు ఋత్వికుల ద్వారా ఈ రకంగా జపాలు అని, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వీటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీలో ఎవరికైనా సరే సమస్యలతో ఇబ్బంది పడుతున్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. ఇక మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ పుస్తకంలో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది, చక్కగా చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రము అని ఉంటుంది. అలాగే ఇంట్లో నరదిష్టి వల్ల కానీ, వ్యాపారంలో నరదిష్టి వల్ల కానీ, నరఘోష వల్ల కానీ ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది. అలాగే ఇంట్లో నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, శత్రువులు పెరిగిపోవడము, కోర్టు వివాదాలు, ఆస్తి వివాదాలు, అలాగే ఎవరో ఏదో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము, ఎవరో భూతప్రేత పిశాచాది బాధలతోటి అలాంటి గాలులు సోకి ఇబ్బంది పడి పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తున్నాము, ఇలాంటి సమస్యలన్నిటికీ కూడా ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. కాబట్టి ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాల్సినా సరే మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీకు కావలసినటువంటి యంత్రానికి మేము జపాలు, హోమాలు, పూజలు నిర్వర్తింపజేసి మీకు కావలసినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఫలితాలన్నీ కూడా మీకు దగ్గరగా వచ్చే లేదా అనే విషయాన్ని కామెంట్ రూపంలో పెట్టండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.